అందరికీ నమస్తే నుల్లా, welcome to saaf seeda muchata. KTR sir, KCR sir, Harish sir ఎప్పుడు ఒక మాట చెప్తుంటారు, తెలంగాణకు బిఆర్ఎస్ఏ శ్రీరామరక్ష అని. అది ఎంత నిజమో మొన్న బడ్జెట్ల తెలంగాణకు గాడిద గుడ్డిచ్చినప్పుడు చూసిండ్రు కదా. 16 మంది ఎంపీలను ఇయ్యిండ్రి, కేంద్రంలో మన పతారేందో చూపిస్తామని ఓట్లకు ముందు కూడా చెప్పిండ్రు. కానీ పువ్వు గుర్తోళ్ళ మాటలు నమ్మి వాళ్ళకి 8 సీట్లు అప్పచెప్తే తెలంగాణకు వచ్చిన పాయిదా ఏంది? బడ్జెట్ల గుండు సున్నా. బడేబాయ్ అని మర్యాద ఇచ్చి మరీ పిలుచుకున్న సోటేబాయికి ఆ బడేబాయి ఇచ్చిన ఇలువేంది? గుండు సున్నా. అదే బీఆర్ఎస్కి ఎంపీలుంటే ఇలా సంకీర్ణ కేంద్ర ప్రభుత్వంలా మన పతార ఎట్లుంటుండే? ఆకారం పుష్టి నైవేద్యం నష్టి అన్నట్టే అవుతున్నది బీజేపీ ఎంపీల కథ. పేరుకి 8 మంది ఎంపీలున్నారు పువ్వు గుర్తు పార్టీకేంచి, కానీ తెలంగాణకు వచ్చిన పాయిదా ఏంది? గుండు సున్నా. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి పట్టుకరాలేదు బడ్జెట్ల. పక్క రాష్ట్రాలకు వేల కోట్లు పట్టుకపోతుండే గుడ్లు మిటకరించి దూరబట్టిండ్రు. మరి అక్కరాని సుట్టం మొక్కుతవరం ఇయ్యని దేవుడు ఎందుకన్నట్టు నిన్న నిన్న బీజేపీ కేంద్ర మంత్రి bandi sanjay అన్నను ఒక నిమిషం telangana కోసం telangana గురించి మాట్లాడమని సవాల్ చేస్తే అష్ట కష్టాలు ఎట్లా పడ్డారో అందరూ చూసిండ్రు. కేసీఆర్ సార్ చెప్పినట్టు శుష్కప్రియాలు శూన్య హస్తాలు బభ్రసమానం భజగోవిందం అన్నట్టే ఉన్నది. బడ్జెటా అంటే జట్టు దోమల బిల్లలా అని అనేటట్టున్నది మన telangana ఎంపీల ముచ్చట. రాష్ట్రానికి 4 నిధులు, 4 కేంద్ర సంస్థలు, 4 ఉద్యోగాలు పట్టుకొచ్చే ఇగురం చేస్తారనుకుంటే మన పైసలు తీసుకొని మందికి వంచుతుంటే మా మోడీ గ్రేట్, మా మోడీ విశ్వగురు, మా పార్టీ గ్రేట్ అని డప్పులు కొట్టుకుంటుంటే వీళ్ళని ఏమనుడు చెప్పుండ్రి. ఇవాళ అసెంబ్లీలో చూసిండ్రా, హరీష్ సార్ ఒక్కడు ఒక్క దిక్కు, అధికార పార్టీ లీడర్లంతా ఒక్క దిక్కు. ఒక్కొక్క పాయింట్ మీద మాట్లాడుతుంటే జవాబులు ఇయ్యలేక తడబడ్డరు అధికార పార్టోళ్ళు. జవాబులు చెప్పే తరీక లేక విషయాలను పక్కదోవ పట్టించే ప్లాన్ వేసిండ్రు. గట్లనే పార్లమెంట్లో మనోళ్ళుంటే మనకెంత ధీమా ఉంటుండే. మనకు జరిగిన అన్యాయం మీద పార్లమెంటును స్తంభింపజేసి కొట్లాడుతుంటే గాని ఆ అవకాశం లేకుండా అయిపోయి. ఇప్పుడు కోడి పిల్లలను తల్లి కోడి రెక్కల కింద దాచుకున్నట్టు తెలంగాణను రెక్కల కింద దాచుకొని కాపాడేది బీఆర్ఎస్ అని అంటున్నారు telangana సోయున్నోళ్ళు.